ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 సార్వత్రిక ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరాజయం పాలైన తర్వాత ఆయన ఇంటిలో నుంచి బయటికి వస్తే ప్రజలు ఆయన దగ్గరికి తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. దేనికి వస్తున్నారు అని చెప్పేసి ఒక్కసారి ఎవరైనా ఆలోచిస్తే, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మా ఓట్లన్నీ మీకే వేశాం, కానీ ఈ కూటమి ప్రభుత్వం ఈవీఎం ట్యాంపరింగ్ చేసి గెలిచింది. ఖచ్చితంగా 125 స్థానాలు గెలవలసినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని మోసం చేసి కూటమి పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మేము ఓట్లన్నీ మీకే వేశాం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పడం కోసం, సానుభూతి తెలియజేయడం కోసం ఆయన దగ్గరికి అభిమానంతో తండోపతండాలుగా వస్తూ ఉన్నారు. కూటమి సర్కారుకు మాత్రం గడిగడికి గుండెల్లో డేంజర్ బెల్స్ మోగుతూనే ఉన్నాయి. ఖచ్చితంగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందన్న దానికి నిజాలు ఇప్పుడిప్పుడే బయటికి వస్తూ ఉన్నాయి.